మీ మొక్క ఎదుగుదలను బట్టి మీకు ఎంతైతే అవసరమో దాన్ని బట్టి స్ప్రేని మీరు ఈ నాజిల్స్ ద్వారా అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న నాజిల్స్లో ఇలా మీరు ఏదైనా ఒక నాజిల్ని మీకు వద్దు అనుకుంటే దాన్ని ఇట్లా ఆఫ్ చేయొచ్చు. అదే మీకు మీకు ఎలాంటి స్ప్రే కావాలంటే అలాంటి నాజిల్ని మీరు మార్చుకోవచ్చు అనమాట.
ఇంకోటి ఏంటంటే ఈ మీ హైట్ అడ్జస్ట్మెంట్ బట్టి మీరు స్ప్రే చేస్తారు కాబట్టి మొక్క కాండం భాగం వరకు స్ప్రే పైనుండి కింద వరకు వెళ్తుంది. సో అందుకని మీ పురుగు ఏదైతే ఉందో తొందరగా కంట్రోల్ అయ్యి ఆస్కారం ఉంది. సో ఇప్పుడు చూస్తున్న స్ప్రేయర్స్ పైన వరకే స్ప్రెడ్ అవుతుంది, కింద వరకు వెళ్ళట్లేదు, లోపల కాండం భాగం వరకు. సో అక్కడి వరకు వెళ్ళి ఇది స్ప్రే చేస్తుంది. ఇంకోటి దీంతో బయోలాజికల్స్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. మీరు బయలో బయోలాజికల్స్ ఏదైతే మీరు స్ప్రే చేస్తున్నారో అది చిన్న డ్రాప్లెట్స్ ఉండటం వల్ల ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేయట్లేదు. సో దీంతో స్ప్రే చేసుకోవడం వల్ల మీరు రూట్ వరకు తీసుకెళ్ళి వదలటం వల్ల మీకు ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
ఇది ఒక్కసారి మీకు ఛార్జ్ చేయడానికి ఐదు గంటల నుంచి ఆరు గంటలు పట్టు పడుతుంది. సో అలా చేసిన తర్వాత మీరు రోజుకి ఒక ఛార్జింగ్తో మీరు ముప్పై నుంచి నలభై ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు. మీకు ఇది వచ్చేసి ఏసీ క్యాబిన్తో వస్తుంది మీకు ఇది.